తెలంగాణలో, ఆంధ్రలో భూకంపం వచ్చిందట. అయితే మా దగ్గర కూడా వచ్చింది, మా తమ్ముడు ఎక్స్పీరియన్స్ అయిందా అని చెప్పిండు. సో వీటికి కారణాలు ఏంది, ఎందుకు భూకంపాలు వస్తున్నాయి, అది ఎక్కడ లేనిది తెలంగాణలో ఫస్ట్ టైం రావడం, అంటే అంతకుముందు కూడా వచ్చింది అని డాడీ కూడా అన్నాడు. నాకు ఎలా అంటే అంత రేంజ్ రాలేదు. సో చాలా మటుకు అందరికీ ఏర్పడదు, కొందరికి మాత్రం ఏర్పడింది. సో ఎందుకు రీజన్ మెయిన్ ఏంటంటే మైనింగ్లు, ఎక్కడ చూసినా అవే మైనింగ్లు. మొత్తం ఏం చేస్తుర్రు, పైన కొండ ఉంటే కొండ మొత్తం అక్కడ కొండ ఉంది ఒక అని ఒకప్పుడు చెప్పుకునేటోళ్ళు, అట్లా అయిపోయింది అన్నట్టు. చుట్టూ కొండలే మా ఏరియాలో అయితే. అది మొత్తం డెడ్ జీరో చేసుడు, మొత్తం కనిపించిందా మైనింగ్ చేయాలి, మొత్తం కట్ చేయాలి, నాశనం చేయాలి. అంటే అన్ని ప్లేస్లలో జరుగుతున్నాయి, ఒక్క ఇక్కడ జరుగుతుందా అంటే అక్కడ కాదు, అన్ని ప్లేస్లలో జరుగుతున్నాయి. సో అంటే చెయ్యడం ఏంటంటే లిమిటెడ్గా ఉండాలి. అంటే ఎంత వరకు చేయాలో అంత చేస్తే ఓకే. మీరు చేసిన దానికి అనుమతించిన దానికన్నా ఎక్కువ వాళ్ళ స్వార్థం కోసం మొత్తం అక్కడ లేకుండానే చేస్తారు. మరి అంత దారుణంగా చేస్తే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇది ఇంక చాలా తక్కువ, ఇంకా ఆపకపోతే ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ జరుగుతాయి, పక్కా జరుగుతాయి. ఇంతకుముందు ఏదో మూవీస్లలో అవుతుంది చూడు, ఇట్లా రెండు డివైడ్ అయిపోయి మధ్యలోకి వెళ్ళి కూలిపోవడాలు ఏదో చూసే అన్నట్టు. శర్వానంద్ మూవీది నేపాల్లో ఏదో సీన్ ఉంటుంది, అందులో జరిగినట్టు భారీ లెవెల్లో జరుగుతుంది. ఏముంది ఇట్లా జరిగింది, మళ్ళీ అది కొంచెం అలర్ట్ లాంటిది అన్నట్టు, వార్నింగ్ లాంటిది. మీరు ఇప్పుడన్నా కొంచెం చేసే పనులు సరిదిద్దుకోర్రి, సెట్ చేసుకోర్రి, ఇంకా ఇంకోసారి అట్లా మాత్రం ఉండరిగా అని చెప్పడానికి అన్నట్టు. అంటే ప్రకృతి వైపరీత్యాలు కారణం ఇవే. ప్రకృతి వైపరీత్యాలు జరగడానికి కారణం మనం చేసిన మిస్టేక్సే, ఎవడు చేసినవి కాదు. అది మనం అంతటా మనం వేసుకున్నాం. మనం ప్రకృతి ఇచ్చిన వాటికి మనం యూటిలైజ్ చేసుకోవాలి, కానీ దాన్ని ఓవర్గా స్వార్థంగా యూజ్ చేస్తే అలానే ఉంటుంది. అంతే కదా. మనిషి యొక్క మెంటాలిటీ ఏంటంటే, అరే నీకు ఒకటి ఇచ్చినాం, యూటిలైజ్ చేసుకోరా అంటే దాన్ని నాశనం చేసేదాకా ఊరుకుంటాడు. మంచిగా దాన్నే వాడుతున్నాడు అన్నట్టు. సో అది లిమిటెడ్గా వాడుకునేది లేదు, అన్లిమిటెడ్గా వాడాలి, నాశనం చేయాలి. అప్పుడే వాని కళ్ళు లాభం. సో ఎలా అంటే వాడు సంపాదిస్తాడు, వాడు సంపాదించింది సరిపోక, వాడిని సరిపోక, వాని ఫ్యామిలీ, వాని కుటుంబం, వాని తరతరాలు వెళ్ళాలి అన్నట్టు. దాని మీద ఇంకో 10 తరాలు కూడా వెళ్ళాలి. అప్పుడు కానీ వాళ్ళకు తీరదు. సో వీటికి ప్రతి ఒక్కరు సపోర్టివ్గానే ఉంటాడు. వానికి డబ్బులు ఇస్తే వాడు నోరు మూసుకుని ఉంటాడు. సో జరిగేటి ఇవే. ఓకే.